కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి బానిసత్వం ఉన్నట్లు మనం చూస్తాం. అయితే వాగ్దానం మనం చూసినప్పుడు ఆ వాగ్దానము మనం జ్ఞాపకం చేయబడతా ఉంది. అదేమిటంటే అబ్రాహాముతో దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చారు. కాబట్టి ఆదికాండం పదిహేను అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తూ వచ్చినప్పుడు అక్కడ ఎంతో శ్రేష్టమైన విధానంలో నీ సంతానం తమది కాని పరదేశమందు వారు నివసించి ఆ దేశ ప్రజలకు వారు దాసులుగా ఉంటారు, నాలుగు వందల ఏండ్లు వారిని ఆ శ్రమ పెడతారు. కాబట్టి వారిని నేను ఆ శ్రమ పెట్టిన వారికి తీర్పు తీర్చి నీ సంతానాన్ని తిరిగి ఈ దేశాన్ని తీసుకుని వస్తానని. అలాగే పదిహేడు అధ్యాయంలో మనం చూస్తాం ఆరు ఏడు వచనాల్లో నీ సంతానాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తా, కాబట్టి నీ ప్రజలను నీ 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 ప్రజల నీ సంతాన్ని విస్తరింపచేసి వారితో నేను నిబంధన చేస్తా, నీలో నుండి జనములు వస్తారు, రాజులు వస్తారు, కాబట్టి నా నిబంధన ఉన్నతమైనదని దేవుడు అబ్రాహాముతో వాగ్దానం చేసి ఈ అమోరీయుల యొక్క దేశాన్ని నిత్య స్వాస్థ్యముగా నీ సంతానానికి నేను ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తూ వచ్చారు. కాబట్టి ఆ రీతిగానే వారు ఆ నిబంధనకు విధేయులవుతూ వచ్చారు అబ్రాహాం. కాబట్టి ఆ మాటను మరలా దేవుడు ఇస్సాకుతో కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఇరవై ఆరో అధ్యాయంలో నాలుగు వచనం మనం చూస్తాం, నీ తండ్రిని అబ్రాహాముకు నేను తోడుగా ఉన్నాను, అలాగే నీ తండ్రితో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నేను నీ మూలముగా నెరవేరుస్తానని, నీ సంతానం మూలముగా నెరవేరుస్తాను, కానీ నీ సంతానం ఆకాశంలో ఉండే నక్షత్రం వల్లే నేను విస్తరింపజేస్తాను. కాబట్టి ఈ యొక్క దేశాన్ని నీకు స్వాస్థ్యముగా, నీ సంతానాన్ని స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు ఇస్సాకుతో కూడా వాగ్దానం చేస్తూ వచ్చారు. కాబట్టి అంత మాత్రమే కాదు, యాకోబుతో కూడా ఆయన ఇరవై ఎనిమిది అధ్యాయంలో కూడా అదే మాట మనం చూస్తూ ఉన్నాం. అలాగే యాకోబు ఆదికాండం నలభై ఆరో అధ్యాయంలో కూడా మనం చూస్తాం, యోసేపు ఐగుప్తులో బ్రతికి ఉన్నాడు, ఏలుబడి చేస్తున్నాడు, ఫరోకు తండ్రిగాను ఫరో ఇంటికి ప్రభువుగాను ఐగుప్తుకు ఏలికగా నియమించబడ్డాడు, అందరినీ పూజిస్తున్నాడని వర్తమానం యాకోబుకు వచ్చిన తర్వాత యాకోబు తన ప్రాణం తెప్పరిల్లినప్పుడు ఆయన దేవుని ఎదుట ఆ బెయేర్షెబా ఆ దేవుని యొక్క బలిపీఠం దగ్గరకు వచ్చి బలర్పించినప్పుడు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, యాకోబు యాకోబు, నీవు ఐగుప్తులోనికి వెళ్ళడానికి భయపడకము, నేను నీతో కూడా వచ్చేదను, తిరిగి నేను అక్కడ నుంచి తీసుకుని వచ్చేదను అని. కాబట్టి దేవుడు మాట్లాడిన తర్వాత ఆ యొక్క యాకోబు యొక్క ప్రాణము ఇంకా బలపరచబడుతూ వచ్చింది. కాబట్టి ఆ రీతిగా యాకోబు తన కుటుంబముతో వారు ఐగుప్తులోనికి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉంటాం.
కాబట్టి వారందరూ ఐగుప్తులోనికి వెళ్ళారు, వారు యోసేపు చేత పోషించబడుతూ వచ్చారు, మనం చూసాం. అయితే యాకోబుతో కూడా, యాకోబు మరలా చివరి దినాల్లో మనం చూసినప్పుడు నలభై ఎనిమిది అధ్యాయ ఆది నలభై ఎనిమిది అధ్యాయంలో కూడా నాలుగు వచనంలో మరలా యోసేపుతో అంటా ఉన్నాడు. అప్పటికి వృద్ధాప్యం వచ్చేసింది ఆయనకు, కాయలాగా ఉన్నాడని యోసేపుకు అర్థమైంది. అయితే ఆయన వెళ్ళిన తర్వాత, తన కుమారుని పట్టుకొని వెళ్ళిన తర్వాత యాకోబు మరలా ఆ వాగ్దానం గుర్తు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ అబ్రహాముతో ఇస్సాకుతో నాతో చేసిన దేవుడు కాబట్టి ఈ దేశం నుంచి నిత్యంగా మిమ్మల్ని చూ చూడడానికి వస్తాడు, మరలా ఆయన మిమ్మల్ని తీసుకుని వెళ్తారని యాకోబు యోసేపుతో చెప్పగానే యోసేపు ఆ మాట విన్నాడు. తర్వాత అదే అధ్యాయంలో చివరిగా మనం చూస్తాం. కాబట్టి ఆ అధ్యాయంలో కూడా, ఆ వచనంలో చివరి వచనంలో కూడా మనం చూసినప్పుడు మరలా ప్రాణం పోయేటప్పుడు మరలా చెప్తా ఉన్నాడు ఏమిటంటే, ఆ దేవుడు మిమ్మల్ని చూస్తాడు వచ్చి, అప్పుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తారని చివరిగా మాట్లాడుతూ వచ్చారు. అదే మాట యాభై అధ్యాయంలో యోసేపు కూడా ఆయన ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో తన సహోదరులందరినీ చూచి వారిని పిలిచి అంటున్న మాట ఏంటంటే, దేవుడు నిత్యముగా మిమ్మల్ని చూడవచ్చును, అయితే మిమ్మల్ని తీసుకుని వెళ్తారు కాబట్టి నన్ను పాతిపెట్టిన తర్వాత నా ఎముకలను మరలా మీరు ఆ స్వాస్థ్యమైనటువంటి కనాను దేశం తీసుకుని వెళ్ళాలా అని వారితో వాగ్దానం చేసి ప్రమాణం చేసి ఆయన వెళ్తూ వచ్చారు. కాబట్టి వాగ్దానము ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది, దేవుడు చేసిన వాగ్దానము ఎంతో విలువైనటువంటిది. వారు నమ్ముతూ వచ్చారు. అది తరతరులుగా అది ఒకని వెంబడి ఒకని వెనకాల అది వెళ్తూ వచ్చింది. ఇక్కడ వాగ్దానం వారు నమ్ముతూ వచ్చారు. ఎంత విశ్వాసము చూడండి. ఇక్కడ పరదేశమందు వారు దాసులుగా ఉంటారు, అయితే ఇక్కడ నుంచి దేవుడు ఒక దినం వస్తాడు, తీసుకుని వెళ్తాడన్న వాగ్దానాన్ని వారు నమ్ముతూ వచ్చారు. కాబట్టి వారు నమ్మినటువంటి దేవుడు వారిని గురించి సాక్ష్యం ఇవ్వడానికి సిగ్గుపడలేదు. కాబట్టి ఈరోజు మనం దేవుని ఆరాధించడానికి వచ్చాం కాబట్టి మనం నమ్మినటువంటి దేవుడు మన విషయమై ఆయన తన నామమును బట్టి ఆయన సిగ్గుపడకూడదు. ఎందుకనంటే మనకి పేరు పెట్టినది ఏం పేరు? నేను అనుకునేవాడిని ఒక విషయంలో నా పేరు యోసేపుగా ఉంటే బాగుంటుందని. కానీ యో యోసేపు పేరు పెట్టుకుంటే నేను దేవునికి మహిమ కలిగించలేను కదా, అందుకని యోసేపు అనే పేరు నాకు పెట్టలేదు, నా పేరు నాకే పెట్టారు. కాబట్టి మన పేరును బట్టి కూడా దేవుని ఏం చేయాలి? మనము ఘనపరచాలి. మన దేవు మన పేరును బట్టి కూడా దేవుని నామమును మహిమపరిచే వారం ఉండాలి. అందుకే మనకు నూతన జన్మ, నూతన రక్షణ, తర్వాత మారు మనసు అనుభవంలో మనం తీసుకుని రాబడ్డాం. కాబట్టి ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. దాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కాబట్టి మన పేరును బట్టి మనం ఒప్పుకున్నాం, నిజంగా ఒప్పుకున్నాం. ఇక్కడ వాక్యం బట్టి మనం ఒప్పుకున్నాం, కానీ విడిచిపెట్టాలా? ఏం చేయాలి మనము?
విడిచిపెట్టాలి. యోర్దాను నదిలో యూదులు వచ్చారు, ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు. వారందరూ కూడా వారి దగ్గరకు వచ్చి వారు ఒకటే అన్నారు, మేము అబ్రహాం సంతానం, మాకు బాప్తిసం ఇవ్వమని అడిగినప్పుడు ఆయనాడు, మీరు సర్ప సంతానం, మీకు మారు మనసు లేదు, కానీ మీరు ఫలాలు ఫల మంచి ఫలాలు మీలో లేవు, కాబట్టి మీకు మారు మనసు ఎలా, మీకు బాప్తిసం ఎలా ఇవ్వాలన్నప్పుడు వారు అన్నారు, మేము మోసే అబ్రహాము పిల్లలము, మాకు బాప్తిసం ఇవ్వమని చెప్పారు. కాబట్టి ఆ యొక్క బాప్తిసం ఇచ్చి ఆయన బాప్తిసం ఇచ్చారు. అయితే వారు అలా ఉన్నారా? వారి సాక్ష్యం అలా లేదు, వారి సాక్ష్యం అలా లేదు. వారందరూ కూడా తొట్టిల్లిపోయారు. చూడండి, ఈరోజు మనం దేవుని ఆరాధించిన మనం వచ్చిన తర్వాత మనం అలా ఉన్నవారం అయితే మన జీవితాన్ని బట్టి దేవునికి మహిమ లేదు. కానీ వారందరూ కూడా ఆ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలోకి వచ్చినప్పుడు వారు దేవుని నమ్మినటువంటి వారు, యేసు ప్రభువుని నమ్మారు. కానీ వారు అంటారు మేము దేవుని పిల్లలం అంటారు, కానీ దేవుని యొక్క క్రియలు ఒకటి కూడా వారి జీవితం లేనటువంటివిగా ఉన్నాయి. అందుకే వారు దేవుని ఆరాధించిన అయోగ్యులుగా ఉన్నారు, దేవుని వారు ఘనపరచలేకపోయినటువంటి వారు. కాబట్టి దేవుడు ఒక మాట అన్నారు, మీ నా నా వాక్యము ఎంత మీరు నిలిచలేరు, నా వాక్యంలో మీకు చోటు కూడా లేదు. అలాంటి ప్రజలు దేవుని ఆరాధించలేం. అంటే మనకిచ్చినటువంటి రక్షణ విషయంలో, మనకు అనుగ్రహించిన బాప్తీస సాక్షి విషయంలో, మనకు అనుగ్రహించినటువంటి మారు మనసు విషయంలో అది మనం చూస్తాం. ప్రతి చోట ఆయనకి ఏముండాలి? మనము పాట పాడుకుంటా వచ్చాం. కాబట్టి మన సాక్షిని బట్టి దేవుని ఘనపరిచే వారం ఉండాలి, దేవుని ఆరాధించే వారం ఉండాలి. కాబట్టి వీరు అందరు వీరు ఏం చేసి తరతరాలుగా వాగ్దానం ఏం చేసుకున్నారు వారు? అబ్రహాం దేవుడు చేసిన వాగ్దానం, ఇస్సాకు దేవుడు చేసిన వాగ్దానం, యాకోబు యాకోబు దేవుడు చేసిన వాగ్దానం తన కుమారునికి చెప్పాడు. కాబట్టి ఆ కుమారుడు తన సహోదరులకు చెప్పుకుంటా వచ్చాడు. ఎందుకంటే వారు నమ్మారు, అలాగ జీవిస్తూ వచ్చారు. కాబట్టి మనం దేవుని ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మనం ఆ రీతిగా మన సాక్షిని బట్టి దేవుని ఆరాధించినప్పుడు మన దేవుడు ఏం ఏం పొందారు? ఘనపరచబడతారు. కాబట్టి ఈరోజు చివరిగా మనం దేవుని వద్ద తీసుకుని రాబడ్డాం. అటువంటి ఎటువంటి తలంపులతో మనం వచ్చాం దేవుని ఆరాధించడానికి? మన సాక్ష్యం ఇదై ఉండాలి. కాబట్టి ఇందాక అన్నయ్య అన్నారు, వాక్యం అంతా కాదు, దేవుడు మీకు చేసిన దాన్ని ఏం చేయాలి? మనము ఒప్పుకోవాలి. మీరు ఏది అపరాధంలో ఉన్నారో దాన్ని ఒప్పుకోవాలని. మన క్రియలను బట్టి మనం ఏం చేయాలా? దేవుణ్ణి చెప్పండి, నీతి ఫలములను బట్టి, నీతి ఫలాలను బట్టి, మంచి ఫలాలను బట్టి దేవుని ఏం చేయాలి? మనము ఆరాధించాలి, ఘనపరచాలి. అదే ఆరాధన, అదే సాక్ష్యం. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు, ప్రతి చోట సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు, ఆత్మ శేఖము నేమో ఆత్మీయ రూపుండ ఆత్మాభిషేకము నేమో ఆత్మీయ రూపుండా ప్రియాయేసు చేతివి ప్రియమార నా హృదయం ముదమారవసియే చోనం హృదయాంత రంగమున. దయచేసి గమనించండి, బయట ఎవరైతే నిలబడ్డారో లోపలికి వచ్చి కూర్చోండి. లోపల స్థలం ఉంది కూర్చోవడానికి, దయచేసి లోపలికి రండి. కాబట్టి మన హృదయంలో ఇచ్చినటువంటి ఆయన ఆత్మ అభిషేకాన్ని బట్టి ప్రతి స్థలంలో మనం ఏముండాలంట? ఆయన సాక్షి. వారందరూ తరతరాలుగా వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, వారి తండ్రి దేవుడు, వారి పితరుల దేవుడు. అట్లా చూడండి, ఆ సాక్ష్యాన్ని మనం కలిగి దేవుని ఆరాధించేవారం. అయితే వారు ఐగుప్తులోనికి వారు ఉన్నారు. అయితే ఐగుప్తులో వారు సమృద్ధి అనేటువంటి పోషణ వారికి వచ్చింది. మా లేఖనాలు మనం చూస్తూ వచ్చాం. కాబట్టి మొదటి వర్తమానంలో కాబట్టి వారిని సంపు సమృద్ధిగా యోసేపు పోషించాడు. పోషించిన తర్వాత మనం చూస్తే వారికి ఎంతో సంతోషం వచ్చింది. అయితే వారు ఆ దేశంలో, ఆ గోషేను దేశంలో, రామ్సెస్ అనే ప్రాంతంలో వారు విస్తరించారు. వారి సంతానం అభివృద్ధి చేయబడుతూ వచ్చింది. వారు ఆస్వాదించబడ్డారు. ఎందుకనంటే దేవుడు తన ప్రజలను ఆశీర్వదిస్తూ వచ్చాడు. మనం చూసాం ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూసినప్పుడు దేవుడు తన ప్రజలను ఆశీర్వదించాడు. వారు విస్తరించి ఫలించి భూమిని నింపాలని దేవుడు ఆశీర్వదించినప్పుడు వారు ఆశీర్వదించబడతా వచ్చారు. కాబట్టి వారు ఉన్న ప్రాంతం వారితో నిండి ఉంది. వారు ప్రబలారు, అంటే విస్తారమైన జనంగా అయ్యారు. కాబట్టి యోసేపు చనిపోయాడు, యోసేపు నేరగానే రాజు వచ్చాడు. ఇక్కడ వారందరూ కూడా ఆలోచిస్తూ వచ్చారు, ఈ జనం ఏంటి ఇంత బలంగా ఉన్నారు, ఇంత విస్తారంగా ఉన్నారు, ఐగుప్తు దేశంలో మనం ఎంతో బలహీనంగా ఉన్నాం, వారు గనులుగా ఉన్నారేంటి, అర్థం ఏంటి? వారికి అర్థం కాలేదు. వారు ఏమన్నారంటే వీరిని ఎలాగైనా వీరేం చేయాలా, బలహీనులుగా చేయాలనుకున్నారు. వారి మీద వెట్టి పనులు మోపారు. వారు ఫరో రాజు వెట్టి అధికారులు నియమించాడు. వారిని విస్తారమైన పనుల చేత ఆ రామ్సెస్ అనే పట్టణాన్ని వారు కట్టిస్తూ వచ్చాడు. ఇంకా అనేక ప్రాంతాలను వారు కట్టిస్తూ వచ్చినప్పుడు అయినా కూడా వీరి యొక్క సంతానం విస్తరిస్తూ ఉంది, ప్రబల ప్రబలుతా ఉంది, వారు అభివృద్ధి పరచబడతా ఉన్నారు. కాబట్టి వీరు ఏమి చేయాలో వారికి అర్థం కాలేదు. వారికి వారికి అసూయ వచ్చిందంట చివరికి. అయితే వారు ఏం చేస్తూ ఉన్నారంటే వీరిని ఎలాగైనా హింస పెట్టాలా, వీరికి ఎలాగైనా నాశనం కలిగించాలా, ఎలాగైనా వీరి ప్రాణాలు ఇక్కడే పోవాలనుకున్నారు వారు. కాబట్టి ఎంత కఠినమైనటువంటి పని మనకు తెలుసు మనకి కదా. కాబట్టి వారి ఇంటి పనిలోనూ, పొలం పనిలోనూ, జిగట మంటి పనిలోను, ఇటుకలు చేసే పనిలోను ప్రతి పని కూడా కఠినముగా చేయించి వారి ప్రాణాలు విసికించినా సరే దేవుని యొక్క వాగ్దానం ఉంది, వారు దేవుని ప్రజలు ఉన్నారు కాబట్టి వారు విస్తరించి మరలా ప్రబలుతా వచ్చారు. ఆయనకేం అర్థం కాలేదు పరరోజుకి. కాబట్టి వానికి అర్థం కాలేదు. ఏమనుకున్నాడంటే వీని ఎలాగైనా చంపేస్తే బాగుంటుంది అనుకున్నాడు. కాబట్టి హెబ్రీ మంత్రసాల దగ్గరికి వెళ్ళి ఆ మగ పిల్లల్ని చంపేయండి అని ఆజ్ఞాపించాడు. కానీ వారు చంపలేదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారై వారు చంపలేదు. మళ్ళీ ఎందుకు చంపలేదని ఆయన ప్రశ్న వేసిన తర్వాత వారు అన్నారు ఒకటే. కాబట్టి ఏమన్నారు? ఐగుప్తు స్త్రీల కంటే ఇశ్రాయేలు హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారు, మేము వెళ్ళక మునిపి వారు పిల్లలకు ఆ ప్రసవిస్తూ ఉన్నారు, మేము ఎలా చంపాలని వారు చెప్పారు. అయితే ఆయన తన తీర్మానం మార్చుకోలేదు. తన తీర్మానాన్ని ఇంకా దృఢంగా బలపరుచుకొని వారి పిల్లలను అందరినీ కూడా తీసుకెళ్ళి నైలు నదిలో పడేస్తా వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క తీర్మానం మారలేదు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశాలు ఇంకా అధికంగా ఉన్నాయి. అయితే వారు ఏం చేశారంటే వారికి కలిగిన కష్టాన్ని బట్టి, ఐగుప్తుల వారి ఎడల చూపినటువంటి అధికమైన వెట్టి పనులు బట్టి వారు దేవుని మొరపెడుతూ వచ్చారు. ఆ మొర దేవుని దగ్గర చేరింది. అప్పుడు అబ్రహాము అప్పుడు ఆ దేవుడైన యెహోవా అబ్రహాముతోనూ ఇస్సాకుతో యాకోబు చేసిన ప్రమాణాన్ని గుర్తు చేసుకొని ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను చూస్తూ వచ్చాడు. వారి యందు లక్ష్యం ఉంచుతూ వచ్చాడు. వారి యొక్క ప్రార్థన, వారి విన్నపములు దేవుని యొద్దకు వెళ్తా వచ్చాయి. వారి నిట్టూర్పులు దేవుని యొద్దకు చేరుతూ వచ్చాయి. అయితే ఆ సమయంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం చదివిన భాగంలో కాబట్టి అక్కడ దేవుడు మోషేని ఏర్పరచుకుంటూ వచ్చాడు. కాబట్టి మోషేని ఏర్పరచు ఏర్పరచుకుంటూ వచ్చాడు. కాబట్టి మోషేని కూడా వారి విశ్వా తల్లిదండ్రులు తల్లిదండ్రులు విశ్వాసం దాచిపెట్టారు. కాబట్టి కొంతకాలం దాచగలిగినారు. మూడు నెలల తర్వాత తర్వాత నదిలో వారు పారవేస్తూ వచ్చారు. అయితే ఆయన బయటకు తీసుకురాబడ్డాడు. ఆయన మరలా పెంచబడ్డాడు తన తల్లి తల్లి దగ్గర ఉండి. అయితే ఆయన పెద్దవాడైన తర్వాత విశ్వాసాన్ని బట్టి రాజాజ్ఞ భయపడక దేవుని యందు విశ్వాసం గలవాడై ఉండి ఐగుప్తు ధనం పాపభోగం అయితే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నటువంటి వాడై ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే రాజు యొక్క ఆజ్ఞ విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయాడు. మిద్యానులోనికి వెళ్ళిపోయాడు. గొర్రెల మందను కాస్తూ ఉన్నాడు మా మందను. దేవుని యొక్క హోరేబు పర్వతానికి ఆయన వచ్చినప్పుడు దేవుడు అతను చూచాడు. చూడండి, దేవుని యొక్క ఏర్పాటు ఉన్నతమైనది. కాబట్టి ఒక పక్కన ఆ యొక్క ఇశ్రాయేలు బాధను ఆయన చూస్తూ ఉన్నాడు. అయితే మోషే కూడా ఎప్పుడు వస్తాడు ఆయన కనిపెడతా ఉన్నాడు. కాబట్టి మోషే తన మామందను ఆ యొక్క అరణ్యం అవతలకు కొండ అవతలు తీసుకెళ్ళిన తర్వాత దేవుడు తన యొద్దకు వచ్చినట్టు మోషేను చూసి ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చాడు. ఎట్లా ప్రత్యక్షమవుతా వచ్చాడు మనం చూస్తే మనకు తెలిసినటువంటి భాగమే. ఒక పొద ఉంది, ఆ పొద మధ్యలో కాలిపోతూ ఉంది. కాబట్టి ఆయన వింతేండు చూస్తూ ఉన్నాడు. అదంతా పచ్చగా ఉంది, పొద మండుతుంది, అగ్నిజ్వాలలున్నాయి, కానీ కాలిపోవట్లేదు. ఇవంత ఏమిటో అని చూడాలని వెళ్తూ ఉన్నాడు. అయితే మోసే మోసే అని దేవుడు అతన్ని పిలుస్తూ వచ్చారు. అయితే మోసే చిత్తం ప్రభువా అని దేవుని ఆయన అడుగుతూ వచ్చాడు. అయితే దేవుడు అతను పరిచయం చేసుకుంటూ వచ్చాడు. నేను నీ తండ్రి దేవుడను, అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని మోషేకు దేవుడు గుర్తు చేస్తూ వచ్చాడు. చూడండి, అంటే తన తండ్రి దేవుడు ఎవరు?
అబ్రహాము దేవుడు ఎవరు, ఇస్సాకు దేవుడు ఎవరు, తర్వాత యాకోబు దేవుడు ఎవరు, ప్రమాణం చేసినటువంటి దేవుడు. అందుకే ఈ వచనాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఐగుప్తులో నా ప్రజలు బాధను అనుభవిస్తూ ఉన్నారు. వెట్టి పనులు బట్టి వారు పెట్టిన మొర నా యొద్దకు చేరింది, వారిని విడిపించడానికి నేను దిగివచ్చి ఉన్నాను. కాబట్టి వారిని ఐగుప్తు చేతుల నుంచి, బానిసత్వం నుంచి విడిపించి నేను నిత్య స్వాస్థ్యముగా అబ్రాహాముకు ప్రమాణం చేసిన దేశంలోని వారు తీసుకుని వెళ్ళడానికి నేను దిగి వచ్చి ఉన్నాను. అమోరీల దేశమును నిత్య స్వాస్థ్యం ఇవ్వడానికి నేను వచ్చాను. కాబట్టి నా ప్రజలను ఐగుప్తులను విడిచిపెట్టి విడిచి ఐగుప్తుల నుంచి విడిపించి నీవు పాలుతిన ప్రపంచ దేశంలో తీసుకుని వెళ్ళాలి అని ఆ యొక్క మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన నిరాకరించాడు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఎంతో ఉన్నతమైనది కాబట్టి తన ప్రణాళిక నెరవేర్చుకుంటూ వచ్చాడు దేవుడు. తిరిగి దేవుడు అతన్ని బలపరుస్తూ వచ్చాడు, ఒప్పిస్తూ వచ్చాడు, ఒప్పుకుంటా వచ్చాడు. నేను ఏం చేయాలా, నేను వెళ్తే వారు నమ్ముతారా, వారు నమ్మరు కదా అన్నప్పుడు దేవుడు ఒక మాట అన్నారు. చూడండి ఏ మాట అన్నారు, మూడవ అధ్యాయం నిర్గమకాండ మూడవ అధ్యాయంలో ఒక మాట చూస్తాం, పద్నాలుగు వచనం. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలులతో చెప్పమనెను. చాలండి. కాబట్టి దేవుడు తనతో మాట్లాడుతున్నట్టు మాట, నేను ఎలాగ వెళ్ళి వారితో చివరిని ఒప్పించగలను, ఫరో ఎదుట ఎలాగ నిలబడగలను, నా వలనైతే కాదని అన్నప్పుడు వారిని పేరు అడిగితే నేను ఏం చెప్పాలని ప్రశ్న వేసినప్పుడు ఆ యొక్క మోషే అడుగుతా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ఉన్నవాడను. చూడండి, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను, కానీ ఉండునను వాడను. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడు? ఉన్నవాడు. అందుకే ఒక పాట మనం చూస్తాం, నేనే ఉన్నవాడను అద్వితీయ ప్రభు ఆరాధించు అని మన పాట పాడతాం. కాబట్టి ఆయన ఉన్నవాడు. ఆయన ఎప్పుడున్నాడు? ఆదిలో ఉన్నాడు, అంతంలో ఉన్నాడు, యుగయుగాలు ఉండువాడు, వర్తమాన భూత భవిష్యత్తుగా ఉన్నవాడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నవాడు, అని ఎన్నడూ ఉన్నవాడు, ఒక్కటే రీతిగా ఉన్నటువంటి వాడు. ఆ దేవుడు ఆ యొక్క మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఉన్నవాడను అనువాడను వారితో చెప్పు అని చెప్పినప్పుడు, నేనే వారిని ఈ యొక్క ఐగుప్తు బాధల నుంచి వారిని విడిపించడానికి దిగివచ్చి ఉన్నాను, వారిని పాలుతున్న ప్రదేశం తీసుకుని వెళ్తాను. కాబట్టి చూడండి, కాబట్టి దేవుడు వారికి చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు వాడుకునేటువంటి సాధనం మోషే, కాబట్టి అహరోను. కాబట్టి వారందరూ కూడా దేవుని యొక్క పని చేస్తూ వచ్చారు. ఆ రీతిగా మనం చూస్తాం, ఐగుప్తులో వారు ఏం చేస్తూ ఉన్నారనంటే, దేవుడు ఆ మోషే వెళ్ళారు, వారు అన్నారు ఒక మాట, ఏమంటే చూడండి, ఆ మాట చూస్తాం.
చూడండి, ఐదవ అధ్యాయము, నిర్గమకాండం ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము ఒకటో వచనము చూడండి, ఒకటో వచనం, రెండు మూడు వచనాలు. తర్వాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలు దేవుని యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించున్నాడని. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయనెను. అప్పుడు వారు, హెబ్రీల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన యెడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలర్పించుదము, లేని యెడల ఆయన మా మీద తెగులుతోనైను ఖడ్గముతోనైను పడునేమో అనిరి. చాలండి. కాబట్టి దేవుడు చెప్పిన మాట ప్రకారం వారు ఐగుప్తులకు వెళ్ళి ఫరో ఎదుట నిలబడి వారు అంటున్నారు, దే మా ఇశ్రాయేలు దేవుని యెహోవా అరణ్యంలో ఉత్సవం చేయుటకు నా జనమును పోనిమ్మని. ఫరో అంటున్నాడు, దేవుడు ఎవరు, ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. కాబట్టి నేను ఎరగనంటున్నాడు. అయితే వారు అంటున్నారు, హెబ్రీల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను, సెలవైన యెడల మేము అరణ్యంలోనికి మూడు దినములు ప్రయాణమంత దూరం పోయి మా దేవుని యెహోవాకు బలర్పించుదము. చూడండి, కాబట్టి ఈ మాటకు ఆయన అంటున్నాడు, అనేక కార్యాలు జరుగుతూ వచ్చినాయి, కాబట్టి తెగుళ్ళు వచ్చినాయి. అయితే ఆయన అయితే లోబడట్లేదు. ఆయన ఒక మాట అంటే వచ్చాడు, ఏమిటంటే కొంత ముందుకు వెళ్ళిన తర్వాత మనం చూసాం, మీరు దూరం వెళ్ళొద్దు, ఈ దేశంలోని ఇక్కడే ఆరాధించాల, కాబట్టి ఇక్కడే మీ దేవునికి బలర్పించాడని చెప్తే మోషే అంటాడు, ఐగుప్తులకి హేయం ఇది. ఇది ఎవరికి హేయము? ఐగుప్తులకి హేయం. కాబట్టి ఐగుప్తులకి హేయమైన కార్యము మేము ఈ దేశంలో చేయలేం. మా దేవుడు మాకు చూపించిన స్థలములోనికి మేము వెళ్ళి దేవుని ఆరాధించాలి. కానీ మేము ఒంటిగానే వెళ్ళలేము, మేము మా పిల్లలం మా పశువులందరం కలిసి మేము వెళ్ళాలి, దేవునికి ఉత్సవం చేయాలి, దేవుని ఘనపరచాలి, ఆయనకు బలర్పించాలి, ఆయన ఆరాధించాలి. ఎంత సంతోషము చూడండి. అయితే ఫరో వెళ్ళనీయలేదు, వాని కఠినముగా హింస పెట్టాడు. అయితే అక్కడ వారందరూ కూడా దుఃఖపడుతూ వచ్చారు. కఠినమైనటువంటి మోపు, కఠినమైన భారము, లెక్కకు సరిపడా లెక్క ఇటుకలు చేయాలి కానీ గడ్డి ఇవ్వబడదు. ఇవన్నీ కష్టతరమైనవి. ఇప్పటికే వారి ప్రాణాలు అలసిపోయినాయి, విసిగిపోయినాయి, నిట్టూర్పులు విడిచారు, దేవునికి మొరపెట్టారు. ఇంకా అధికమైనటువంటి కాడి వారి మీద మోపడిన తర్వాత వారు అలసిపోయి అన్నారు, మమ్మల్ని శ్రమ పడడానికి వచ్చావా అని మోషే మీద వారు తిరుగుబాటు చేస్తా వచ్చారు. అయితే దేవుని యొక్క నిర్ణయం మారలేదు. నేను వారిని ఈ దేశంలో నుంచి అబ్రహాం, ఇస్సాక్, యాకోబులకి ఇచ్చిన దేశంలోనికి వారిని నిశ్చయముగా తీసుకుని వెళ్ళడానికే వచ్చాను. ఇక్కడ ఎంత బలమైనటువంటి సంగతి చూడండి. కాబట్టి ఎంత ప్రేమగల దేవుడు.
ఎంత ఘనమైనటువంటి దేవుడు, తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి ఇష్టపడలేదు ఆయన. అందుకే మనం ఇక్కడికి వచ్చాం. ఆ నిర్ణయం మారిపోతే మనం ఇక్కడ రాలేం. యేసు ప్రభువారు సిలువ దగ్గర ఉన్నప్పుడు, సిలువకు ముందుగా ఉన్నప్పుడు ఆయనకు శ్రమ వచ్చింది. అయితే పేతురు, యోహాను, యాకోబు, యేసు ప్రభువారు కొండ మీద ఉన్నారు వారు, లేక ఆ యొక్క గెత్సెమనే తోటలో వారు ఉన్నారు. అయితే సైనికులు వచ్చారు, యేసు ప్రభువారు పట్టుకున్నారు. కత్తి పేతురు దగ్గర ఉంది. ఆయన కత్తి తీసి ఒక దాసుని యొక్క చెవి నరుకుతా వచ్చాడు. కాబట్టి అక్కడ ఒక మాట యేసు ప్రభువారు అన్నారు, నేను ఇప్పుడే వేడుకుంటే పరలోకమందు తండ్రి నా ఈ యొక్క ఆపదను ఆపడానికి తన సైన్యాన్ని పంపించాడా? ఆయన ఒకవేళ సైన్యాన్ని పంపిస్తే దేవుని యొక్క లేఖనం ఎలా నెరవేర్చబడుతుంది? కాబట్టి ఆ లేఖనం నెరవేర్చబడకపోతే మనకు రక్షణ ఉండదు, మనకు విమోచన ఉండదు, ఆయన లేఖనం నిరర్ధకమైపోతుంది. అందుకొరకు ఆయన వేడుకోలేదు. మన కొరకై ఆయన ప్రాణం శిలువలోకి ఇయ్యడానికి కూడా ఆయన వెనకడగలేదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఎందుకంటే మనం చూస్తాం ఆ యొక్క యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం మనం చూస్తాం, మోసే అరణ్యంలో ఆ యొక్క సర్పను ఎలాగెత్తానో ఆయన ఆయన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు మనిషి కుమారుడు మన కొరకు ఏం చేయబడ్డంట? ఎత్తబడుతూ. అందుకొరకై ఆయన ప్రణాళిక ఉన్నతమైనది. ఆయన ప్రణాళిక చొప్పునే మనలను రక్షిస్తూ వచ్చాడు. ఆయన ప్రణాళిక చొప్పునే ఇశ్రాయేలు ప్రజలు అంటున్నాడు, నేను వాగ్దానం అంటే వాగ్దానమే. గట్టి తీర్మానం, అబ్రాహాము చేసిన వాగ్దానం నిత్యముగా నీ సంతాన్ని తీసుకుని వస్తా. ఇస్సాకు చేసిన వాగ్దానం నిత్యముగా నీ సంతానికి ఈ దేశం ఇస్తా. యాకోబు చేసిన వాగ్దానం నిత్యముగా ఆ పాలుతున్న ప్రదేశం నీకు ఇస్తా, నీ సంతానానికి ఇస్తా. కాబట్టి వారు దాన్ని నమ్ముతూ వచ్చారు. ఆ ప్రణాళిక నెరవేర్చడానికి దేవుడు సిద్ధపడుతూ వచ్చాడు. ఎన్నో తెగులు వచ్చినాయి, ఆటంకాలు వచ్చాయి. అయినా కఠిన కఠిన హృదయం ఫరోది మారలేదు. అయితే చివరిగా మనం చూస్తాం ఆ యొక్క ఫరో మనం చూస్తే ఆయన మారు మనసు పొందలేదు, ఇంకా కఠినం చేసుకుంటా ఉన్నాడు. తన అధికారులు వచ్చారు, వీడితో ఎంతకాలం మన శ్రమ అనుభవిస్తాం, ఇప్పటికే ఐగుప్తు దేశం మీద నాశనం అయిపోయింది, మనం చచ్చిపోతామన్నా ఒడిచిపెట్టే వాళ్ళనంటే ఆయన అన్నాడు, నేను విడిచిపెట్టనన్నాడు. ఎందుకనంటే దేవుని యొక్క నిర్ణయంతో ఆయన ఉంచాడు. ఆయన ద్వారా దేవునికి మహిమ కలగాల. ఆయన ద్వారా ఎవరికి మహిమ కలగాలంట? దేవునికి మహిమ కలగాల. ఫరో శత్రువే అయితే దేవునికి తన జీవితాన్ని బట్టి, తన కఠిన హృదయాన్ని బట్టి దేవునికి మహిమ కలగాల. కాబట్టి ఈరోజు మనం ఎంతమంది అమ్ముడు పోయినాం దేవునికి, క్షమించండి, సాతానుడికి. మన వలన దేవుని యొక్క శత్రువు వలన, శత్రువు ద్వారా శత్రువును ఓడించాడు యేసుప్రభువారు. కానీ మనం శత్రువు పక్షానే ఉన్నాం, దేవునికి మహిమ కలగట్లేదు.
మనం ఇంకా శత్రుపక్షానే ఉన్నాం, దేవునికి మహిమ కలగట్లేదు మన జీవితాన్ని బట్టి. కాబట్టి మనం ఏం చేయాలా? ఫరోని ఎందుకు నియమించాడంటే అతని వలన నాకేం కావాలా? కీర్తి రావాలి, మహిమ కావాలి. అందుకే మనం చూస్తాం తన మహిమ కృప మహిమగా కీర్తి కలగవాలని జగత్తు పునాది వేయబడకపోతే మనల్ని ఏం చేశాడు ఆయన? ఏర్పరచుకుంటూ వచ్చాడు. తన సన్నిధిలో పరిశుద్ధులుగా ఉండడానికి, తన సన్నిధిలో నిర్దోషులుగా ఉండేదాని కొరకు, తన ప్రజలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా, పరిశుద్ధమైన సంఘముగా మన కట్టి ఆయన సన్నిధిలో నిర్దోషులుగా ఉంచడం ఆయన చిత్తం. అది ఆయన ప్రేమ, అది ఆయన కోరుకుంటా ఉన్నాడు. దాన్ని బట్టి మనం దేవుని ఆరాధించాలి. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు? వారి శ్రమ పొందుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తే ఆ యొక్క ఫరో హృదయం కఠినమవుతూ ఉంది. అయితే దేవుడు చెప్పాడు, ఒక వారు ఆచరిస్తూ వచ్చారు. పస్కా బలి పశువును వారు ఆచరిస్తూ వచ్చారు. దాని ద్వారా ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఇశ్రాయేలు ప్రజల విమోచన కలిగింది. తర్వాత ఐగుప్తీయులు వారందరూ కూడా ఫరో సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని దాసి తొలిపిల్ల వరకు వారందరూ మరణించారు. ఐగుప్తులో మహాఘోష వచ్చింది. వారందరూ అర్ధరాత్రి వేళ ఏడుస్తూ ఉన్నారు. పిలిచారు మోషే అహరోనులు, మీరు వెళ్ళిపోండి, మీరందరూ వెళ్ళిపోండి విడిచిపెట్టి. వారందరూ వెళ్ళిపోయినారు. దేవుని యొక్క కార్యం ఉన్నతమైనది. దేవుని చిత్తం నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుని మనము ఎట్లా ఆరాధిస్తూ ఉన్నాం? మన ఎడల ఆయన ఎంత ప్రేమ చూపించాడు, ఎంత మమకారం చూపించాడు. ఆయనే ప్రేమించి మన కొరకు తన శిలువ రక్తాన్ని చూపిస్తూ వచ్చాడు. కాబట్టి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి దేవుని ఎడల. ఇక్కడ వారందరూ ఏం చేస్తూ వచ్చారు అంటే ఎంత సంతోషంగా బయలుదేరి వెళ్ళారు. కాబట్టి వారందరూ ఎర్ర సముద్రం వారి విశ్వాసంతో వారు దాటి వెళ్ళారు. ఆపద వచ్చింది, అరణ్యంలో ఆపదలు, నా సముద్రంలో ఆపద, ఫరో వలన ఆపద, ఐగుప్తుల ఆపద, అన్నిట్లోనే దేవుడు వారిని విడిపించినప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఎంత సంతోషం దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. చూడండి, ఒక ఒక మాట చూస్తాం. చూడండి, ప్రజలందరూ కూడా సంతోషిస్తూ వచ్చారు. మనం చూస్తాం యిత్రో కూడా సంతోషిస్తూ వచ్చాడు. కాబట్టి దానికంటే ముందుగా మనం ఒక మాట చూస్తాం. నిర్గమకాండము నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాట చూస్తాం. చూడండి, నాలుగో వచనంలో, నాలుగో వచనం, ఐదో వచనం, ఆరో వచనం. మరియు మోసే యెహోవా మాటలన్నిటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువను బలిపీఠమును ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల చొప్పున పన్నెండు స్తంభములను కట్టి ఇశ్రాయేలు యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు సమాధాన బలుగా కోడెలను వధించిరి. అప్పుడు మోసే వాడి రక్తంలో సగము తీసుకొని పల్ పల్లెములలో పోసి ఆ రక్తంలో సగము బలిపీఠం మీద ప్రోక్షించెను. అతడు నిబంధన గ్రంథం తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమైందుమని వారు చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, మోసే బలిపీఠంను కట్టాడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల లెక్కన వారు రాళ్ళను తీసుకుని స్తంభాలుగా నియమించాడు. యవనస్తులకు ఆజ్ఞాపించారు, వారు బలిపీఠాలు కట్టారు. ఆ బలులు అర్పిస్తూ వచ్చారు, సమాధాన బలు అర్పిస్తూ వచ్చారు, దహనబలు అర్పించారు, కడ రక్తం తీసి ప్రోక్షిస్తూ వచ్చారు. మోసే మనం చూస్తూ ఉన్నాం. అయితే వారందరూ కూడా ఇస్ మోసే, అహరోను, నాదాబు, అబీహు, ఇశ్రాయేలు పెద్దలు వారందరూ కూడా ఏం చేసి దేవుని యొక్క మహిమను వారు చూడగలిగినారు. కాబట్టి దేవుని ఎక్కి వెళ్ళారు వారు పైకి, దేవుని యొక్క మహిమను వారు చూడగలిగినారు, దేవుని యొక్క తేజస్సును వారు చూచారు, దేవుణ్ణే వారు చూచారు. వారెంత సంతోషం, వారు ప్రాణాలు పోలేదు. కానీ వారు దేవుని యొక్క సన్నిధిలో వారు భోజనం చేసి సంతోషించే అవకాశం దేవుడు వారికి అనుగ్రహిస్తూ వచ్చారు. ఐగుప్తు దేశంలో కాదు, ఫరో అన్నాడు, నా దేశంలోనే మీరు ఉండాలి, ఇక్కడే బలి అర్పించాలి. ఈ ఘనత వారికి ఉండదు అక్కడ అర్పిస్తే. అందుకే దేవుడు వారిని బయటికి తీసుకుని వచ్చారు. కాబట్టి అరణ్యములో వారు దేవుని యొక్క మహిమను, దేవుని వారు చూచి వారు ఎంత సంతోషంతో వారు భోజనం చేశారు చూడండి. వారు ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నారు. అలాగే తన యొక్క ఇశ్రాయేలు ప్రజల గురించి వివరణ అంతా కూడా యిత్రో విని మోసే మామ మిద్యాను యాజకుడు ఆయన కూడా సంతోషించాడు, ఆయన కూడా బలర్పించాడు. చూడండి ఎంత ఘనత. ఆయన అన్నాడు ఒక మాట, ఈయన అన్య దేవతల కంటే గొప్పవాడని ఎరిగాడంట యిత్రో. ఎవరికంటే గొప్పవాడంట? అన్య దేవతల కంటే గొప్పవాడని ఆ రోజు ఆయన ఎరిగాడు. చూడండి, అంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనం ఆత్మతో సత్యంతో ఆయన ఆరాధించాలి. ఎటువంటి తలంపులు అంటే పరిశుద్ధమైన తలంపులతో మన జీవిత సాక్ష్యాన్ని బట్టి దేవుని ఆరాధించినప్పుడు దేవుడు ఎంత మహిమపరచబడతాడో చూడండి. ఇటువంటి తలంపు దేవుని మన ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాం.